Hello viewers, welcome to our channel. ఈ రోజు మనం సికింద్రాబాద్ జనరల్ బజార్ లో ఉన్నటువంటి మానేపల్లి జ్యువెలరీకి ఎగ్జాక్ట్ గా ఆపోజిట్ లో ఉన్న శ్రీకృష్ణ సిల్క్స్ లో ఉన్నాం. ఈ రోజు మనతో పాటు మహేష్ గారు ఉన్నారు. హలో మహేష్ గారు, ఎలా ఉన్నారు?
హలో మేడం, బాగున్నా మేడం.
సో ఈ రోజు మాకు ఏ టైప్ ఆఫ్ sarees ని చూపించబోతున్నారు?
కంచిపట్టు sarees, ఫ్యాన్సీ అన్ని వెరైటీలు చూపిద్దాం మేడం.
ఓకే, సో కంచిపట్టు sarees ని ఇప్పుడు చూపించబోతున్నారు.
డిజైనర్ ఈ కంచిపట్టులోనే ఎంబోజ్ డిజైన్ వస్తుంది మేడం.
ఓకే
ఇది అన్నీ కూడా లైట్ వెయిట్ సాఫ్ట్ ఫ్యాబ్రిక్ ఇది.
ఓకే
దీంట్లో బాడీలో చూస్తే మీకు స్మాల్ ఎంబోజ్లో ఎలిఫెంట్స్ జింకలు వస్తాయి డిజైను, జరీతో ఎలిఫెంట్స్ హైలైట్ చేస్తాడు.
okay
ఇది లైట్ వెయిట్ ఇవంతా కూడా.
ఓకే
ఈ బాడీలో స్మాల్ ఎలిఫెంట్స్ పికాక్స్ వస్తాయి, జరీతో ఎలిఫెంట్స్ డిజైనర్ హైలైట్ చేస్తాడు.
ఓకే
ఇది పళ్ళు మొత్తం మీకు స్మాల్ చెక్స్ పికాక్స్ రుద్రాక్ష డిజైన్ వచ్చి బార్డర్లో 2 డిజైన్స్ వస్తుంది.
okay
ఇది జిగ్జాగ్ డిజైన్ ఒకటి, పికాక్స్ డిజైన్ ఒకటి.
ఓకే
మీకు శారీ మొత్తం ఇట్లానే హైలైట్ అవుతుంది మేడం. పళ్ళులో మొత్తం చెక్స్ పికాక్స్ వస్తుంది డిజైన్ ఇది.
ఓకే,
బాడీ మొత్తం జరీ ఎలిఫెంట్స్.
మొత్తం ఇలాగే వస్తుందండి ఓవరాల్ శారీ.
శారీ మొత్తం ఇట్లానే వస్తుంది మేడం.
ఓకే
మీకు సోబర్లో లైట్ వెయిట్ ఇంకా డిఫరెంట్ గ్రాండ్గా ఉంటాయి చీర ఇది. వెయిట్ అనేది ఉండదు శారీ ఇది.
okay, యాక్చువల్లీ క్లాత్ కూడా చాలా చాలా బాగుంది. అండ్ అలాగే మనకి చాలా లైట్ వెయిట్ కూడా అనిపిస్తుంది. ఇప్పుడు ఎలాగో మనకి శ్రావణ మాసం జరుగుతుంది కాబట్టి శ్రావణ మాసంలో ఈ sarees అయితే కనుక చాలా బాగుంటుంది కూడా. సో మరి దీని బ్లౌజ్ ఎలా ఉంటుంది?
బ్లౌజ్ మేడం కాంట్రాస్ట్ ఇస్తాడు దీనికి, contrast small design emboss.
Okay okay, Small చిన్న చిన్న డిజైన్స్ ఇచ్చేసారనమాట మనకి. సో బ్లౌజ్ చాలా బాగుందండి. సో మనకి ఈ సారీ ఎంత ప్రైస్ ఉంటుంది?
ఇదంతా మీకు 10 నుంచి 15 బిలో ఉంటుంది మేడం ఇది.
ఓకే, 10,000 నుంచి 15,000 వరకు ఉంటుందంట ఈ సారీ. సో చాలా బాగుందండి. సో మరి ఇంకో సారీ చూద్దామా?
చూద్దాం మేడం.
ఓకే.
టెంపుల్ డిజైన్ బార్డర్లో మొత్తం ఇట్లా టెంపుల్ వస్తుంది.
ఓకే.
వన్ సైడ్ చిన్న బార్డర్ ఇస్తాడు దీనికి. ఇదంతా శాటిన్ వస్తుంది, కాంజీవరంలోనే సాటిన్ స్టైల్ ఫినిషింగ్ ఇస్తాం. ఇది డిఫరెంట్
ఓకే, కాంజీవరంలో సాటిన్ స్టైల్ ఫినిషింగ్ అనమాట.
ఫినిషింగ్ ఇస్తాం, మొత్తం soft ఉంటుంది.
Wow, nice.
ఎక్కువ జరీ లైక్ చేయని వాళ్ళకి ఇట్లా సోబర్ టేస్ట్ ఉన్న వాళ్ళకి ఇవి బాగా కనబడతాయి. ఇవి శారీ కూడా ఫాలింగ్ ఉంటుంది అన్నమాట.
ఓకే
ఇది
ఓకే, మనకి 1 మీటర్ పళ్ళు లాగా ఇచ్చేస్తారు. సో చూడండి, కొంచెం డిఫరెంట్ ఉందండి ఇదంతా మొత్తం. మనకి పళ్ళు చూసినట్లయితే కనుక కొంచెం డిఫరెంట్గా ఉంది. సో మనకి బ్లూ, థిక్ బ్లూలో ఒకటి ఇచ్చేస్తారు. అండ్ అలాగే మనకి గోల్డ్ కలర్తో ఏంటంటే హైలైట్ చేశారనమాట. సో మొత్తం ఇక్కడ అంతా టెంపుల్ డిజైన్ అనేది ఇచ్చారు మనకి బార్డర్లో. సో టెంపుల్ డిజైన్ ఇవ్వడం వల్ల ఏంటంటే శారీకి ఒక డిఫరెంట్ లుక్ అనేది వస్తుంది మనకి. సో చాలా బాగుందండి ఈ రెండు కాంబినేషన్లో అయితే ఇంకా చాలా బాగుంది, gold with blue combination. So మనకి ఓవరాల్ శారీ అంతా ఇలాగే డిజైన్స్తో వస్తుందా?
ఇట్లానే ఇస్తాడు మేడం. మీకు బాడీలో కూడా light blue royal blue mix ఇస్తాడు మొత్తం.
Nice. ఓకే.
సింగిల్ షేడ్ ఇస్తే మళ్ళీ బ్రైట్ అవుతుంది, అందుకే ఇది కొంచెం డిఫరెంట్గా ఇచ్చింది. ఇది
ఓకే, సో మరి బ్లౌజ్ ఎలా ఉంటుంది దీనికి?
బ్లౌజ్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది దీనికి.
ఓకే. ఓకే.
పెద్ద బార్డర్ చిన్న బార్డర్ రెండు ఇస్తాడు. ఏది కావాలంటే అది యూజ్ చేసుకోవచ్చు, శారీస్కి
ఓకే, సో మనకి ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చేసారు. కావాలంటే మీరు వర్క్ కూడా చేయించుకోవచ్చు, ఇంకా చాలా గ్రాండ్గా కనిపిస్తుంది అనమాట శారీ అయితే.
చేయించుకోవచ్చు.
సో చాలా బాగుందండి. సో మరి దీని ప్రైస్ ఎంత ఉంటుంది?
ఇవన్నీ 10 to 15 range ఉంటాయి. ప్యూర్
ఓకే, 10,000 నుంచి 15,000 వరకు ఉంటుందంట ఈ శారీ కూడా. సో చాలా చాలా బాగుందండి.
బార్డర్ ప్లెయిన్ ఇస్తాడు.
ఓకే.
పైన మీకు ఓపెన్ బార్డర్లు ఇచ్చి పైన సిల్వర్ బార్డర్, బాడీ మొత్తం checks,
okay.
lemon yellow grey combination. ఎక్కువ పింక్ గ్రీన్ కామన్గా వస్తాయి. ఈ కలర్ కాంబినేషన్ డిఫరెంట్.
అవును.
ఇది
ఓకే, సిల్వర్ కాంబినేషన్లో వచ్చింది, lemon yellow with silver combination. And ఇంకా మనకి చూసినట్లయితే గంధం కలర్లో కూడా కనిపిస్తుంది. సో చాలా బాగుందండి. ఇవన్నీ మనకి బార్డర్లో చూసినట్లయితే మనకి ప్లెయిన్ ఇచ్చేస్తారు, ప్లెయిన్ సిమెంట్ కలర్ లాగా ఒక grey colour,
light grey ఇస్తాడు దానికి,
light grey colour లో ఇచ్చేసారు. సో మనకి పట్టు కూడా ఇచ్చేసారు, ఏది మనకి సిల్వర్ కాంబినేషన్లో పట్టు ఇచ్చారు.
సిల్వర్ జరీ.
సో చాలా బాగుంది చూడడానికి మాత్రం. సో మనకి పళ్ళు చూసినట్లయితే కనుక ఒక సిల్వర్, మొత్తం సిల్వర్ కాంబినేషన్లో ఇచ్చేసారు మనకి పట్టు మొత్తం.
సిల్వర్ కాంబినేషన్లోనే జిగ్జాగ్ డిజైన్ ఇస్తాడు మొత్తం, ప్లెయిన్ కాకుండా చాలా డిఫరెంట్గా ఉంటాయి శారీ.
అలాగే ఓకే.
ఇది ఉంటుంది.
ఓకే, సో మరి శారీ మొత్తం ఇలాగే ఉంటుందా సార్, చెక్స్ డిజైన్స్తో?
శారీ మొత్తం ఆల్ అవుట్ చెక్స్ వస్తుంది మేడం. ఇది
ఓకే, చెక్స్ డిజైన్తో మొత్తం ఓవరాల్ శారీ అంతా ఇలా కవర్ అయిపోయింది అనమాట. సో మరి దీని బ్లౌజ్ ఎలా ఉంటుందండి?
బ్లౌజు ఇట్లా ప్లెయిన్ ఇస్తాడు.
ఓకే, సో మనకి శారీ మొత్తం చెక్స్ డిజైన్తో వచ్చేసింది కాబట్టి ప్లెయిన్ ఉంటేనే మనకి శారీకి అందం అనేది వస్తుంది అనమాట. సో నైస్, చాలా బాగుంది. సో దీని ప్రైస్ ఎంత ఉంటుంది?
ఇది 10 to 15 range madam.
Okay, 10,000 నుంచి 15,000 వరకు కూడా ఉంటుంది అంటున్నారు ఈ శారీ కూడా. So nice. So ఇంకో శారీ చూద్దామండి.
సో ఇప్పుడు మీరు చూపించిన sarees అన్నీ కూడా ఏంటంటే లైట్ వెయిట్లో ఉన్నాయండి. సో ఏంటంటే ఇప్పుడు ఎక్కువగా శ్రావణ మాసం ఉంటుంది కాబట్టి అందరూ అందులోనూ మనకి పెళ్ళిళ్ళ సీజన్ కూడా, సో మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఒకే శారీతో క్యారీ చేస్తూ ఉంటారు. అలాంటి వారికి అయితే కనుక చాలా బాగుంటుంది లైట్ వెయిట్ sarees అన్నీ కూడా. Wow, pink parrot green with pink combination, ever green అసలు చాలా బాగుంటుంది కూడా.
మొత్తం లైట్ వెయిట్లోనే parrot green pink combination, pink combination.
ఎవరికైనా ఏ ఏజ్ వాళ్ళకైనా సరే ఈ కాంబినేషన్ చాలా బాగుంటుంది.
కొన్ని బార్డర్లో టెంపుల్ డిజైన్ ఇస్తాడు. ఇది శారీ మొత్తం సెల్ఫ్ ఎంబోజ్లోనే, రిచ్ పళ్ళు, శారీ మొత్తం ప్లెయిన్.
ఓకే, మనకి శారీ అయితే చాలా చాలా లైట్ వెయిట్ ఉంది. ఇంతకుముందు దాంతో పోలిస్తే కూడా ఇది చాలా లైట్ వెయిట్ అండి. మనకి చూసినట్లయితే రిచ్ పళ్ళు ఇచ్చేసారు. సో పళ్ళు వల్ల కూడా చాలా గ్రాండ్ లుక్ అనేది వస్తుంది శారీకి మొత్తం. సో మనం చూస్తే ఇక్కడ మనకి బార్డర్ లో అయితే టెంపుల్ డిజైన్ అనేది హైలైట్ చేశారు. అండ్ అలాగే ఇక్కడ చిన్న చిన్న బుటీస్ లో ఒకటి ఇచ్చారు. ఏంటంటే అది కూడా పికాక్స్ ఇచ్చేసేసారు.
పికాక్స్ ఇచ్చాడు మేడం మనకి,
పికాక్స్ కూడా మనకి గోల్డ్ కలర్ తో ఇవ్వడం వల్ల హైలైట్ అవుతుంది అనమాట ఈ శారీకి. సో బార్డర్ లో ఏంటంటే కొంతమంది ఎక్కువ బార్డర్ లో పట్టు కాకుండా కొంచెం ప్లెయిన్ గా ఉండాలి అని అనుకుంటారు. అలాంటి వాళ్ళకైతే చాలా బెస్ట్ అని చెప్పాలి. నిజంగా చాలా బాగుంది. సో ఓవరాల్ శారీ అంతా ఇలాగే ఉంటుందండి.
ఇట్లా వస్తుంది మేడం. శారీ మొత్తం ఇట్లా వస్తుంది.
ఓకే, చాలా బాగుంది.
టెంపుల్ వచ్చి బార్డర్లో మీ పికాక్స్ ఇచ్చి బాడీ మొత్తం ఇట్లా వస్తుంది ఎంబోజ్.
ఓకే, మరి దీని బ్లౌజ్ ఎలా ఉంటుంది?
బ్లౌజ్ కాంట్రాస్ట్ పింక్ వేస్తాడు, మీకు హ్యాండ్స్కి మాత్రం పికాక్స్ ఇస్తాడు. మొత్తం ప్లెయిన్ కాకుండా హ్యాండ్స్కి డిఫరెంట్గా ఇస్తాడు.
ఓకే
అది
ఓకే, మనకి బ్లౌజ్ లో కూడా ఒక ప్యాటర్న్ అనేది ఇచ్చారండి. దీంట్లో ఒక చిన్న వర్క్ లాగా ఇచ్చేసారు మనకి. దీని ప్రైస్ ఎంత ఉంటుందండి?
ఇదంతా 5 to 10 range madam.
Okay, 5000 నుంచి 10,000 వరకు ఉంటుందంట. ఇది చాలా లైట్ వెయిట్ కూడా. అండ్ ఇంకోటి ఏంటంటే లాస్ట్ జనరేషన్స్ లో అయితే ఈ parrot green with pink combination అనేది ఎక్కువగా నడుస్తూ ఉండేది. సో చాలా బాగుందండి sarees కూడా. Okay, thank you so much Mahesh గారు. మాకు Kanchi పట్టులో లైట్ వెయిట్ sarees ని చూపించారండి.
Okay
అలాగే డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ని చూపించారు. Thank you so much.
okay.
చూసారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.